హైదరాబాద్ లో అయ్యప్ప మాలకి సంబంధించిన ఘటన పెద్ద దుమారమే రేపింది. కాంచన్బాగ్ ఎస్ఐ కృష్ణకాంత్ విధి నిర్వహణ సమయంలో అయ్యప్ప మాల ధరించడంపై అదనపు డీసీపీ శ్రీకాంత్ జారీ చేసిన మెమోను ఉపసంహరించాలని డిమాండ్ చేస్తూ పెద్ద సంఖ్యలో అయ్యప్ప భక్తులు, హిందూ సంఘాలు, బీజేపీ నాయకులు సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీ కార్యాలయానికి చేరుకున్నారు. మాల వేసుకుని విధులు నిర్వర్తించడం నిబంధనలకు విరుద్ధమని పేర్కొంటూ అదనపు డీసీపీ మెమో జారీ చేయడం భక్తుల్లో తీవ్ర ఆగ్రహం రేపింది. మతాచరణకు సంబంధించిన విషయాల్లో పోలీస్ శాఖ స్పష్టమైన మార్గదర్శకాలు ఉండాలన్నది భక్తుల ఆవేదన. ఇతర మతాల పండుగల సందర్భాల్లో పోలీసుల వ్యవహార శైలి ఒకలా ఉంటే అయ్యప్ప దీక్ష విషయంలో ఇలా వ్యవహరించడం ప్రశ్నలు తలెత్తుతున్నట్లు వారు చెప్పారు.
ఆయన పరిష్కారం చేస్తాడా? పరిష్కారం చేస్తాడు ఆయన? ఏ పరిష్కారం చేస్తాడా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, పరిష్కారం చేస్తాడా?
అవును, వస్తారు.
ఆయన ఇచ్చింది కాబట్టి ఆయన ఉండాలి. మేము ఎవరు ఇచ్చారు? మేము ఎవరు ఇచ్చారు? ఆయన ఉండాలి.
డీసీపీ రావాలి.
ఎవరైనా పైన అధికారులు ఉండాలి. మేము ఎవరు ఇచ్చారు?
ఇలా చెప్పద్దాంరా.
మేము ఎవరు ఇచ్చారు? నువ్వు ఇచ్చినావా? నువ్వు ఇచ్చినావా? నువ్వు ఇచ్చినావా? మేము నువ్వు ఇయ్యలే కదా. మేము మీరు ఇచ్చిరా? ఎవరు ఇయ్యలే కదా. మేము ఎవరు ఇచ్చారు? మేము డీసీపీ గారు ఇచ్చారు. డీసీపీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. కరెక్ట్ కాదు. మేము ఐదు మంది రమ్మంటే వచ్చినాం. పైన ఉన్నారు నడువంటివి. అవి ఎవరు అబద్ధం ఎందుకు చెప్పాలి? మా అయ్యప్పల ముంగట నువ్వు ఏం చెప్పాలి? తప్పు కాదా?
మీరు 5 మంది
పైన మీరు ఏది తీసుకోపోయారు పైకి? మీరు పైకి ఎందుకు తీసుకోపోయారు? ఆగండి, పైకి ఎందుకు తీసుకోపోయారు? మాకు మెమరాండం ఇస్తామంటే నడవండి అని.
కృష్ణ, ఒక్క నిమిషం ఉండు.
అక్కడ ఎవరు లేకపోతే మేము ఎవరికి ఇవ్వాలి?
ఎవరికి వెళ్ళా? మీ గోడకి వెళ్ళా?
మెమరాండం ఎవరికి ఇవ్వాలి?
మీ టేబుల్కి వెళ్ళా?
స్వామి,
ఏంటది?
అరే ఎట్లా కనిపిస్తారు నీకు?
ఇంతమంది వస్తున్నారు, మీకు ఇన్ఫర్మేషన్ ఉంది కదా.
కనీసం ఏదైనా రెస్పెక్ట్ ఉండాలి మాకు కూడా.
ఇంత ఎజిటేషన్ అవుతుంటే ఒక కన్సల్ట్ ఆఫీసర్ అయితే ఉండాలి కదా.
అరే మాకు రెస్పెక్ట్ లేదా మాకు?
ఉండి తీసుకుంటే మేము శాంతియుతంగా ఇచ్చి వెళ్ళిపోతామని చెప్పి
ఇక
ఇచ్చిపోతామని మేము 5 మంది చెప్పినాం కదా.
మా ఎస్హెచ్ఓ గారికి అందరికి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.
5 మంది వస్తే అంత అడబెడితే 5 మంది లోపలికి వస్తే డీజీపీ లేకపోతే నాకు ఇయ్యి, నువ్వేం చేస్తావు?
అలా లేకపోతే దున్నపోతులు బర్రెకి తెచ్చి బోర్డు వేసి ఇద్దాం పా. అట్లిస్తేనే బెస్ట్. బోర్డు వేసి డీసీపీ బోర్డు లేరు కాబట్టి దాన్ని బోర్డు వేసి ఇచ్చేస్తే అయిపోతుంది.
ఎట్లా కనిపిస్తారు మీకు?
ఎందుకంటే ఇష్యూ అవుతుంది మీకు.
అంటే వేరే లెక్కనా? అవును, వస్తారు. రైట్, రాని మీటింగ్కి వెళ్ళి.